Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో టెక్నాలజీని అందరూ ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్, స్మార్ట్ వాచ్లను వినియోగిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ల్యాప్టాప్ అంటే ఎవరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు, పీజీ, పీహెచ్డి విద్యార్థులు వినియోగించేవారు. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా స్మార్ట్ ఫోన్ లాగే ల్యాప్టాప్ కూడా ఇంట్లో అనివార్యంగా ఉండాల్సిన వస్తువుగా మారింది. ఈ స్మార్ట్ ఫోన్ చేతిలో లేనిదే అడుగు వేయలేని పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఉంది. ఈ నేపథ్యంలో ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్ సర్వీస్ సెంటర్లకు డిమాండ్ పెరుగుతోంది. సరిగ్గా ఇదే ఇప్పుడు ట్రెండ్ బిజినెస్గా మారుతోంది. Smart phone, laptop repair servicing మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. దీనిలో నైపుణ్యం సంపాదించుకుని సరైన మార్కెటింగ్ స్ట్రాటజీతో వెళితే బిజినెస్ విజయవంతం కావడం పక్కా. ప్రతిరోజు ఖచ్చితమైన ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే ల్యాప్టాప్, స్మార్ట్ వినియోగదారులకు మీ సర్వీస్, మీ పనితీరు, మీ మాట తీరు నచ్చితే మౌత్ టాక్ ద్వారా మీ బిజినెస్ను అమాంతం పెంచుతారు. ఇప్పుడు మీ బిజినెస్ లాభాల బాట పడుతుంది. ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్ల సర్వీస్ సెంటర్లు ప్రారంభించాలంటే మొదటిగా మీరు దానిలో నైపుణ్యాన్ని సాధించాలి. ప్రాథమికంగా అసలు ల్యాప్టాప్ ఉండే విడి భాగాలు, ఫోన్లలో ఉండే భాగాలపై కనీస అవగాహనకు రావాలి. ఆ తర్వాత తప్పనిసరిగా ఏదైనా మంచి సంస్థలో చేరి ట్రైనింగ్ తీసుకోవాలి. చాలా సంస్థలు మొబైల్ రిపేర్, ల్యాప్టాప్ రిపేర్ కోర్సులను అందిస్తూ ఉన్నాయి. వాటిలో బెస్ట్ సంస్థను ఎంపిక చేసుకుని కోర్సు పూర్తి చేసి నైపుణ్యం సంపాదించుకోవాలి. కొన్ని సంస్థలు ఆన్లైన్లో ల్యాప్టాప్, మొబైల్ రిపేర్ కోర్సులు నిర్వహిస్తూ ఉన్నాయి. అయితే ఈ కోర్సుకు సంబంధించి ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లో ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోవడం ఉత్తమం. ఇదంతా ప్రాక్టికల్గా చేసేది కాబట్టి ఆన్లైన్ అంత ప్రిఫరబుల్ కాదు. మీరు ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్ రిపేరింగ్లో మంచి నైపుణ్యం సాధిస్తే అప్పుడు మీరు ప్రత్యేకంగా ఓ షాప్ను ప్రారంభించవచ్చు. అయితే ఆ షాప్నకు వినియోగదారులు ఈజీగా రాగలిగేలా ఉండాలి. ప్రయాణ సాధనాలు అందుబాటులో ఉండాలి. సులభంగా గుర్తించగలిగే సెంటర్లో షాపు పెట్టాలి. అలాగే ఎక్కువగా రిపేర్ సెంటర్లు లేని ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మీ బిజినెస్ను సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకోవాలి. ప్రత్యేకమైన పేజ్ క్రియేట్ చేసుకుని ఆసక్తికర అప్డేట్లు పోస్ట్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ షాపు పేరు వినియోగదారులకు నోటెడ్ అవుతుంది. చాలా తక్కువ పెట్టుబడితో ఈ ల్యాప్టాప్, మొబైల్ రిపేర్ సెంటర్ను ప్రారంభించవచ్చు. కేవలం ముప్పై నుంచి యాభై వేల వరకు పెట్టుబడితో దీన్ని ప్రారంభించవచ్చు. పెద్ద ఎత్తున సామాగ్రి కొనకుండా అవసరం మేరకు వస్తువులను కొనుగోలు చేసి బిజినెస్ను ప్రారంభించవచ్చు. Mother board, processor, RAM, hardware, hard drive, sound card వంటి ఎక్కువ మొత్తంలో తెచ్చిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవి ఆర్డర్ చేస్తే సులభంగా మనకు వస్తాయి. అంచనా ప్రకారం ఈ బిజినెస్ ప్రారంభించిన కొత్తల్లో రోజుకు వందల్లో సంపాదించవచ్చు. ఎందుకంటే ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్ సర్వీసులు ఛార్జీలు చాలా ఎక్కువగా ఉంటాయి. వినియోగదారులకు మీ సర్వీసు నచ్చి నమ్మకం ఏర్పడితే బిజినెస్ పెరిగే అవకాశం ఉంది. అప్పుడు కనీసం నెలకు ముప్పై వేలకు పైగానే సంపాదించే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.